మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ పూర్తి స్థాయిలో విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాను. మన దేశానికి ఆర్థిక రాజధాని, వ్యవసాయంలో కానీ ఇతరత్రలో కీలక పాత్ర పోషించేటువంటి మహారాష్ట్ర మరి అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ అనేక రకాల తప్పుడు ప్రచారం చేసినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మహారాష్ట్రలో డబుల్ ఇంజన్ సర్కార్పై మరొకసారి మహారాష్ట్ర ప్రజలు గతంలో కంటే అత్యధికమైనటువంటి ఓట్లు, సీట్లు బీజేపీకి ఇవ్వడం అనేటువంటిది మనం కనిపిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా గత పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలో బీజేపీ వస్తే రిజర్వేషన్ పోతుందని, మరాఠీలకు అన్యాయం జరుగుతుందని ప్రచారం చేసినప్పటికీ అప్పుడు కొంత లబ్ధి పొందడం జరిగింది. కానీ ఈరోజు ఈ ఐదు నెలల్లో తిరిగి ప్రజలు పూర్తి స్థాయిలో, నాకు తెలిసినంత వరకు మహారాష్ట్ర, గుజరాత్ విడిపోయినప్పుడు జరిగినటువంటి ఎన్నికల తర్వాత ఇంత ల్యాండ్ సైడ్ విక్టరీ ఒక పార్టీకి రావడం అనేటువంటిది, ఒక అలయన్స్కు రావడం అనేటువంటిది ఇది మొదటిసారి. కాంగ్రెస్ పార్టీ కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో అనేక రకాలుగా గురువింద గింద సామెతగా ఈ దేశంలో అన్ని రకాల నష్టాలకు అన్ని రకాలుగా ఈ దేశంలో ప్రజలకు ఇబ్బంది పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ దేశానికి మొత్తం నష్టానికి కారణమైనటువంటి తప్పుడు ప్రచారం రాహుల్ గాంధీ ఎత్తుకోవడం జరిగింది. ఈ మధ్య రాహుల్ గాంధీకి మతిమరుపు బాగా పెరిగిపోయింది. ఈ దేశానికి వాళ్ళ పార్టీయే అత్యధిక సమయం నేతృత్వం వహించిందనేది వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నమ్మ గారు, వాళ్ళ తాతగారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారని, ఈ దేశంలో తొంభై ఎనిమిది రాష్ట్ర శాతం రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక శాతం అధికారం వెలగబెట్టిందనే విషయం ఆయన మర్చిపోయి భారతీయ జనతా పార్టీని ఈ దేశంలో ఉన్నటువంటి సకల కారణాలకు కారణమైనటువంటి తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం, ఒక వితండవాదం చేసేటువంటి ప్రయత్నం ఈరోజు రాహుల్ గాంధీ చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ చిలక పలుకులకు, గురువింద గింజ సామెతకు మరి ఏమాత్రం ప్రజలు స్పందించలేదు. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ యొక్క దుష్ప్రచారం మరొకసారి అర్థమైంది. ఈరోజు పరిస్థితి చూస్తే ఎట్లా ఉందంటే, జార్ఖండ్లో మహారాష్ట్రలో కలిపితే ముప్పై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ. జార్ఖండ్లో మహారాష్ట్రలో రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి ఎమ్మెల్యే స్థానాలు చూస్తే ముప్పై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు. అంత ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ కూడగట్టుకున్నది. మహారాష్ట్రలో విపక్ష హోదా కూడా కాంగ్రెస్ పార్టీకి రాలేదు. మోడీ గారి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కారు పట్ల ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రజలు అద్భుతమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నము, భాష పేరుతో, ప్రాంతం పేరుతో, కులం పేరుతో, మతం పేరుతో ఏదైతే ప్రయత్నం చేసిందో దానికి మహారాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పారు.
రాజ్యాంగాన్ని చేతపట్టుకొని మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు విష ప్రచారం చేశారు. ఎందుకంటే మహారాష్ట్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను సమర్థించేటువంటి వ్యక్తులు, సంస్థలు అత్యధికంగా ఉంటాయి. ఊరూరా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద పెద్ద ఎత్తున కులాలకు అతీతంగా పనిచేసేటువంటి వర్గాలు ఉంటాయి. అటువంటి మహారాష్ట్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగాన్ని చేతపట్టి ఊరూరా ప్రచారం చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ యొక్క అబద్ధాలను, అసత్యాలను ప్రజలు నమ్మలేదు. ఎస్సీ సీట్లలో తీసుకున్నా, ఎస్టీ సీట్లలో తీసుకున్నా, బీజేపీ బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు మెజార్టీ సీట్లు పొందడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, బీజేపీ నాయకత్వంలో ఎక్కడైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఈరోజు మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మూడోసారి అధికారంలోకి వచ్చాం మేము. మొదటిసారి దేవేంద్ర ఫడ్నవీస్ గారు సమర్థవంతంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. రెండోసారి దేవేంద్ర ఫడ్నవీస్ నేతృత్వంలో శివసేన అంతకుముందు లేకపోయినప్పటికీ కూడా, అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో కలవనప్పటికీ కూడా, బీజేపీతో కలిసి పోటీ అయినప్పటికీ కూడా అనేక మంది యొక్క కోరిక మేరకు, ప్రజల ఆకాంక్షల మేరకు బయట ఉన్నటువంటి శివసేనను తీసుకొని ఐదు సంవత్సరాల క్రితం ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే, గెలిచిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కుర్చీ కోసం ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ చక్రం తిప్పి బీజేపీని అధికారం నుంచి దూరం చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ రెండు సంవత్సరాలు తిరగకముందే మళ్ళీ అక్కడ మోసం చేసినటువంటి శివసేనకు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు బుద్ధి చెప్పి బాలాసాహెబ్ థాక్రే, శివసేన అధినేత అయినటువంటి బాలాసాహెబ్ థాక్రే యొక్క ఆలోచన విధానంతో అనేక మంది ఎమ్మెల్యేలు ముందుకొచ్చి మళ్ళీ ఏక్నాథ్ షిండే గారి నేతృత్వంలో పరిపాలన చేశారు, ప్రభుత్వం ఏర్పాటు చేశారు. తిరిగి మళ్ళీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మూడవసారి ఇంత జరిగినప్పటికీ కూడా మూడవసారి మహారాష్ట్ర ప్రజలు అత్యద్భుతమైనటువంటి మెజార్టీతో ఈరోజు అధికారంలో రావడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడే కాదు, బీజేపీ అనేక రాష్ట్రాల్లో కూడా రెండోసారి మూడోసారి అధికారంలోకి వస్తాం. గోవాలో, పక్కనున్నటువంటి గోవాలో మూడోసారి అధికారంలోకి వచ్చాం. ఓట్లు పెంచుకున్నాము, సీట్లు పెంచుకున్నాం గోవాలో. ఆ ఎన్నికల్లో నేను మొత్తం అక్కడ ఉన్నాను. గుజరాత్లో ఆల్మోస్ట్ మరి వరుసగా గత ఐదు ఆరు టర్మ్స్గా భారతీయ జనతా పార్టీ వరుసగా గెలుస్తూ ఉంది. హర్యానాలో రెండోసారి అధికారంలోకి వచ్చాం. మహారాష్ట్రలో ఈరోజు చూస్తే మూడోసారి అధికారంలోకి వచ్చాం. మధ్యప్రదేశ్లో అనేక దఫాలుగా అధికారంలోకి వస్తూ ఉన్నాం. యూపీలో యూపీ ఎలక్షన్ చూసినట్లయితే రెండోసారి అధికారంలోకి వచ్చాం. ఉత్తరాఖండ్లో రెండోసారి అధికారంలోకి వచ్చాం. అస్సాంలో రెండోసారి అధికారంలోకి వచ్చాం. ఈ రకంగా అనేక రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ మేము చేసినటువంటి పనిని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రజలకు చూపించి అధికారంలోకి వచ్చాము. ఈసారి మరొకసారి మహారాష్ట్ర మూడోసారి అధికారంలోకి వచ్చి మనకు అద్దం పడతా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాలకే పరిమితమైంది. గ్యారంటీల పేరుతో మభ్యపెట్టినటువంటి తెలంగాణ, గ్యారంటీల పేరుతో మభ్యపెట్టినటువంటి కర్ణాటక, గ్యారంటీల పేరుతో దివాలా తీసినటువంటి హిమాచల్ ప్రదేశ్, మూడు రాష్ట్రాలకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. అంతేకాదు, ఈరోజు అనేక రకాల బై ఎలక్షన్స్లో ఇక యూపీ మాదే అని చెప్పి ప్రచారం చేసుకున్నటువంటి సమాజ్వాదీ పార్టీ, విచిత్రం ఏంటంటే తొమ్మిది శాసనసభ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలి, భారతీయ జనతా పార్టీ గెలవకూడదు అని చెప్పి ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా తొమ్మిదికి తొమ్మిది సీట్లు సమాజ్వాదీ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అప్పగించింది బై ఎలక్షన్స్లో. అయినప్పటికీ కూడా అక్కడ ఏడు సీట్లు, తొమ్మిది సీట్లలో ఏడు సీట్లు భారతీయ జనతా పార్టీ మాకు అలయన్స్ పార్టీ గెలిచింది. మహారాష్ట్రలో గత ఎన్నికల్లో నలభై నాలుగు సీట్లు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అలయన్స్లో శివసేన లాంటి పార్టీతో కూడా కలిపి అలయన్స్లో పోటీ చేస్తే లాస్ట్ టైం గెలిచినటువంటి సీట్లలో సగం సీట్లు కూడా గెలపలేనటువంటి పరిస్థితి మహారాష్ట్రలో ఏర్పడింది. చాలా నవ్వొస్తుంది మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే. ఎన్నికలు ఫలితాలు రాకముందే బాంబే ఎయిర్పోర్ట్లో నాలుగు విమానాలు సిద్ధం చేసి పెట్టారు. నాలుగు విమానాలు, పైలట్స్ కూడా వచ్చి కూర్చున్నారు విమానాలలో. ఎమ్మెల్యేలకు కావాల్సినటువంటి భోజనాలు కూడా విమానాలలో రెడీ చేశారు. ఫలితాలు రాగానే వాళ్ళందరినీ తెలంగాణ రాష్ట్రాన్ని కొంతమందిని, కర్ణాటక కొంతమందిని తరలించేటువంటి అద్భుతమైనటువంటి ప్లానింగు, ప్రజల ఆలోచనను, ప్రజల నాడిని పసిగట్టలేనటువంటి కాంగ్రెస్ పార్టీ పథకాలు సిద్ధం చేసుకొని ఈరోజు దేశ ప్రజల ముందు మరోసారి నవ్వుల పాలైంది. శివసేన ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన, ఒరిజినల్ శివసేన కాదు అది, బాలాసాహెబ్ ఠాక్రే శివసేన ఏక్నాథ్ షిండే నేతృత్వంలోకి వెళ్ళింది. పార్టీ పేరు కానీ పార్టీ గుర్తు కానీ ఏక్నాథ్ షిండే గారి నేతృత్వంలోకి వెళ్ళింది. ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలో ఉన్నటువంటి పార్షియల్ శివసేన రాహుల్ గాంధీతో కలిసి బాలాసాహెబ్ ఠాక్రే యొక్క సిద్ధాంతాలకు, ఆయన లక్ష్యాలకు, ఆయన స్ఫూర్తికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీతో ఓటు బ్యాంక్ రాజకీయాల్లో పాల్పడేటువంటి వ్యక్తులతో, శక్తులతో కలిసినందుకు మహారాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా బాలాసాహెబ్ ఠాక్రే శివసేన అధినేత బాలాసాహెబ్ ఠాక్రే పట్ల విశ్వాసం ఉండేటువంటి ఓటర్లందరూ కూడా మూకుమ్మడిగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ పార్టీలకు మద్దతు ఇచ్చారు. ఇది చాలా మార్పు, స్పష్టమైనటువంటి మార్పు మహారాష్ట్రలో కనిపించింది. బాలాసాహెబ్ ఠాక్రే కొడుకైనటువంటి ఉద్ధవ్ ఠాక్రే, మనోడైనటువంటి ఆదిత్య ఠాక్రే వీళ్ళ మాటలను లెక్క చేయకుండా ప్రజలు బాలాసాహెబ్ ఠాక్రే మీద ఉన్నటువంటి అభిమానంతో, ఆయన ఆలోచన విధానంతో, ఆయన స్ఫూర్తితో కొడుకును కూడా లెక్క చేయకుండా శివసేనకు, వాళ్ళతో కలిసినటువంటి పార్టీలకు సరిగ్గా బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు ఆ వచ్చిన కొన్ని సీట్లు, ఉద్ధవ్ ఠాక్రేకి వచ్చినటువంటి కొన్ని సీట్లు కూడా శివసేన ఓట్లు కాదది, శివసేన వ్యతిరేక ఓట్లతో ఆ సీట్లు వచ్చాయి కూడా. నిజమైనటువంటి శివసేన టోటల్గా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ పక్కన చేరింది. ప్రజలు చాలా చైతన్యవంతులైన విషయం మరొకసారి మహారాష్ట్ర ఎన్నికల్లో స్పష్టమైంది. శివసేన పెట్టింది ఎందుకు? శివసేన ఏ లక్ష్యాల కోసం పెట్టారు? ఆయన కొడుకు పార్టీని ఎవరి చేతిలో పెట్టాడు? దానికి వ్యతిరేకంగా ప్రజలు ఏ రకంగానైతే శివసేన ఎమ్మెల్యేలు ఉద్ధవ్ ఠాక్రే మీద తిరుగుబాటు చేశారో, మహారాష్ట్ర ప్రజలు కూడా ఉద్ధవ్ ఠాక్రే మీద తిరుగుబాటు చేసి బాలాసాహెబ్ ఠాక్రే యొక్క ఆలోచన విధానంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా నిలబడడం అనేటువంటిది ఎన్నికల్లో మరొక ప్రత్యేకతని సందర్భంగా మనం చేస్తాం. మహారాష్ట్ర ప్రజలు వారసత్వాన్ని చూడలే, మహారాష్ట్ర ప్రజలు బాలాసాహెబ్ యొక్క ఆలోచన విధానాన్ని చూశారు, ఆ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతాన్ని చూశారు, బాలాసాహెబ్ ఠాక్రే యొక్క స్ఫూర్తిని చూశారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మహారాష్ట్ర ఎన్నికల్లో రాజకీయ అవకాశవాదం, అహంకారంతో మునిగిపోయేటువంటి నావనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఉద్ధవ్ ఠాక్రేను కానీ, రాజకీయ కురువృద్ధుడుగా నా కనుసైగల్లో మహారాష్ట్ర నడుస్తుందని, నా కనుసైగల్లో మరాఠ్వాడ ఉంటుందని ప్రగల్భాలు పలిపెట్టేటువంటి శరద్ పవార్ గారి పట్ల పట్ల కూడా ప్రజలు ఏ రకంగా తీర్పునిచ్చారో మనము అర్థం చేసుకోవచ్చు. నూట రెండు సీట్లలో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంకా సీట్లు వస్తా ఉన్నది, తగ్గుతూ ఉన్నది, ఇంకా పద్దెనిమిది సీట్లు ఇరవై సీట్లకు చేరుకున్నది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, దేశంలో ఇటీవల జరిగినటువంటి హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ చూసాం. జమ్మూ కాశ్మీర్లో అత్యధికమైనటువంటి ఓట్లతో, గతంలో ఎన్నడూ లేనటువంటి సీట్లతో జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రజల మద్దతు కూడగట్టుకున్నాం. హర్యానాలో ఎవరు ఊహించని విధంగా అత్యధికమైనటువంటి సీట్లతో హర్యానాలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు వచ్చినటువంటి ఫలితాలు చూసినట్లయితే ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో జార్ఖండ్లో మేము అనుకున్నటువంటి లక్ష్యాలు నిలబెట్టకపోయినా మా పాత్ర మేము పోషించాము. గతంలో సీట్లు కానీ ఓట్లు కానీ మాకు అంతే వచ్చాయి. కానీ మహారాష్ట్రలో చూస్తే మా ఓట్ల సంఖ్య, సీట్ల సంఖ్య చాలా గణనీయంగా మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాలు తీసుకున్నట్లయితే మహారాష్ట్రలో నూట ముప్పై ఎనిమిది సీట్లుంటే వీళ్ళందరూ కలిసి ఇరవై ఎనిమిది సీట్లకు వచ్చాయి. మాకు బీజేపీకి నూట ముప్పై ఎనిమిది సీట్లు వస్తే రూరల్ ఏరియాలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని మరి కూటమికి ఇరవై ఎనిమిది సీట్లు వచ్చాయి. ఇంకా తగ్గుతూ ఉన్నాయి చూస్తూ ఉంటే. ఈరోజు చూస్తుండాలి, సంజయ్ రౌత్ అనేటువంటి ఒక పనికిరాని ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు. ఆయన కనీసం చెప్పడానికి సిగ్గు అనిపించదు ఆయనకు. ఈవీఎంస్ మేనేజ్ చేశారు, ఈవీఎంస్ కుట్ర చేశారు. మరి జార్ఖండ్లో ఎందుకు మాట్లాడావు కుట్ర జరిగినప్పుడు? గత పార్లమెంట్ ఎలక్షన్స్లో మెజార్టీ వచ్చింది కదా మీకు మహారాష్ట్రలో, అప్పుడు ఈవీఎంలు పనిచేయలేదా? అప్పుడు ఈవీఎంలు పొరపాటు లేదు. ఈ దేశంలో చాలా అలవాటైంది కాంగ్రెస్ పార్టీకి, అలా సంబంధించినటువంటి కొన్ని పార్టీలకు. రాహుల్ గాంధీతో సహా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా పొరపాటు జరిగిందని, ఎలక్షన్ కమిషన్ మీద విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. వాళ్ళు గెలిస్తే తెలంగాణలో ఈవీఎంలు బాగున్నట్టు, వాళ్ళు గెలిస్తే కర్ణాటకలో ఈవీఎంలు బాగున్నట్టు, వాళ్ళు గెలిస్తే హిమాచల్ ప్రదేశ్లో ఈవీఎంలు బాగున్నట్టు, వాళ్ళు జార్ఖండ్ ముక్తి మోర్చా జార్ఖండ్లో గెలిస్తే ఈవీఎంలు బాగున్నట్టు, బీజేపీ గెలిస్తే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినట్టు ఒక అలవాటు కాంగ్రెస్ పార్టీకి అయింది. రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలను నిర్వీర్యం చేయడము, ఇతర దేశాలకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ పట్ల, భారతదేశం పట్ల, నరేంద్ర మోడీ పట్ల విషం చల్లడము, దేశ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టడము కాంగ్రెస్కి అలవాటైంది. ఈరోజు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి సీట్లలో కూడా పాగా వేసింది. ఇంకా ఇంకా పూర్తిస్థాయి ఫలితాలు రాలేదు. రెండు పార్లమెంట్ సీట్లుంటే నాందేడు సీటును బీజేపీ నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఫలితాలు పూర్తిగా వస్తాయి. అదేవిధంగా రాహుల్ గాంధీ రాజీనామా చేసినటువంటి సీట్లో బీజేపీ గట్టి పోటీ, ప్రధాన ప్రతిపక్షంగా పాత్ర అక్కడ మరి సోనియా గాంధీ కుటుంబ సభ్యురాలైనటువంటి ప్రియాంకకు పోటీగా బీజేపీ ఒక సాధారణ మహిళా కార్యకర్తను పోటీ పెట్టి నిలబడడం జరిగింది. ఓవరాల్గా దేశమంతా కూడా ఈరోజు, ఎందుకంటే మహారాష్ట్ర చాలా కీలకమైనటువంటి రాష్ట్రం మన దేశంలో. ఉత్తరప్రదేశ్ అతిపెద్ద దేశమైన అతిపెద్ద రాష్ట్రమైనప్పటికీ మహారాష్ట్ర ఆర్థిక రాజధాని మన దేశానికి. అటువంటి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు మూడవసారి అధికారంలో రావడం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ పట్ల, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల మరి ప్రజల యొక్క విశ్వాసానికి అద్దం పడుతుందని చెప్పి మనవి చేస్తూ, నేను మహారాష్ట్ర ప్రజలకు తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున, తెలంగాణ ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలైనటువంటి పార్టీలకు నాయకత్వం వహించినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ గారికి, ఏక్నాథ్ షిండే గారికి, అజిత్ పవార్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
మహారాష్ట్రలో మం
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, రేవంత్ రెడ్డి ప్రచారం పనిచేయలేదు. రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి కోట్ల రూపాయలు ఆయన పార్టీ తరఫున వసూలు చేసి మహారాష్ట్రకు పంపించినా కూడా పని చేయలేదనే విషయం అర్థం చేసుకోండి. ఎవరంటున్నారు? నేను తెలంగాణ గురించి మాట్లాడుతున్నాను. నేను తెల తెలంగాణకైతే తెలంగాణ నుంచే
తెలంగాణ సీఎం హర్యానా ఎన్నికల మీద మాట్లాడుతూ వాళ్ళు ప్రతిదానికి మోదీ పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు, మీరు సోనియా గాంధీ పేరు చెప్పలేదు, అందుకే ఓడిపోయామని అన్నారు. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా అట్లే జరిగిందంటారా?
ఇప్పుడు అది ఆయన అడగాల ప్రశ్న. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎక్కడెక్కడ అడుగు పెడితే, ఎక్కడెక్కడ ప్రచారం చేస్తే ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్ పోవాలని ప్రధానమైనటువంటి లక్ష్యము, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు రెండో లక్ష్యం. ఈ రెండింటి కారణంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కొట్టేశారు తప్ప రాహుల్ గాంధీకో సోనియా గాంధీకో రేవంత్ రెడ్డికో ఓట్లేదు. ఒకటి టీఆర్ఎస్ పోవాలి అనేటువంటి ప్రధానమైనటువంటిది ఒకటి, రెండోది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు. ఈ రెండింటి కారణం గెలిచారు తప్ప ఈరోజు హర్యానాకు సోనియా గాంధీ పేరు చెప్పలేదను, హర్యానాలో రాజీవ్ గాంధీ పేరు చెప్పలేదను. మరి మొన్న మొత్తం ఈ ప్రచారం చేసింది కదా రాహుల్ గాంధీ, మరి ఎందుకు గెలవలేదు మహారాష్ట్రలో?
మహారాష్ట్రలో అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినందుకు తెలంగాణ బీజేపీ తరఫున గౌరవ పెద్దలు శ్రీ కిషన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కాసం వెంకటేశ్వర్లు గారు, ప్రేమేందర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు, అందరూ వారికి సన్మానం పెట్టి రాకేష్ రెడ్డి గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా స్వీట్ తినిపించి, అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు. అందరికీ స్వీట్ గుర్తు తినాల్సిందిగా కోరుతున్నాం.